ఇలా అట్లు ఇస్తున్నారు అబ్బిస్తున్నారు ఇప్పిస్తున్నారు ఏమున్నాయి మన ఇల్లు కట్టుకుని అబ్బిస్తున్నారు పైసలు లోన్లు ఇస్తాను ఇచ్చిండ అవునట్టు రాళ్ళు మాకు అసలు అది మా తాజా మీద ప్రేమ్ ఉంటే మేము ఓటేసిన ఆయన ఉన్నప్పుడు చేసినాము ఆ పార్టీ అంటే ఎక్కడికి ఎక్కడి రోజులకి ఎక్కడి నుంచి ఇడ బోర్ రేసిన పద్యం నిన్న కొత్త వచ్చింది అందుకోరు నేను ఉన్నారు సునీత మొత్తం ఆ దేవుడానుడు ఇప్పుడు లేదు ఇప్పుడు కాదు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి